ధర్మస్థలి టెంపుల్. ఈరోజు వీడియోలో మనం ధర్మస్థలి టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. ధర్మస్థలి టెంపుల్ వచ్చేసి దక్షిణ కన్నడ జిల్లాలో బెల్తంగడి తాలూకాలో నేత్రవతి నది తీరం దగ్గర ఉంటుంది. మంజునాథ స్వామి ఆలయంలో వైష్ణవ సాంప్రదాయాన్ని ఫాలో అయ్యే పూజారులు అర్చన చేయడం ఇక్కడ చాలా స్పెషల్ అన్నమాట. అండ్ మంజునాథుడు అంటే ఎవరు? శ్రీ శివ భగవానుడే. ఈయనను ఎలా తలిచినా ఎలా పిలిచినా మనల్ని కరుణించే దేవుడు శివ భగవానుడే. ఈయనకున్న చాలా పేర్లలో మంజునాథేశ్వరుడు అని కూడా ఉంది. ధర్మస్థల దేవాలయంలో బంగారు లింగం ఉంటుంది అండ్ దానికి ఇది చాలా ఫేమస్ కూడా. ధర్మస్థల ప్రదేశం మత సహనానికి ప్రతీక. ఇక్కడ అందరూ కూడా ఈక్వల్. ఈ దేవాలయాన్ని జైనులు నడుపుతారు. వారి ఆధ్వర్యంలోనే హిందూ పూజారులు దేవునికి అర్చన కానీ పూజలు కానీ చేస్తూ ఉంటారు. కొంటే ఆలయంలో వంటగది అనేది ఒకటి ఉంటుంది. ఆలయాన్ని సందర్శించే భక్తుల కోసము ఇక్కడ వంటలు తయారు చేసి ప్రతిరోజు కూడా ఉచిత అన్నప్రసాదం అయితే వడ్డిస్తూ ఉంటారు. సుమారుగా పదివేలకు పైగా భక్తులకు ఇక్కడ అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ ఈ భోజనశాల పేరు వచ్చేసి అన్నపూర్ణ. ఆలయ దర్శనానికి వచ్చే వాళ్ళకి ఇక్కడ ధర్మస్థలాలో అన్ని హంగులతో కూడిన గెస్ట్ రూమ్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, లాడ్జెస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఉత్సవాల టైంలో తప్పించి మిగిలిన అన్ని రోజుల్లో కూడా చాలా నార్మల్ ఛార్జెసే ఉంటాయి. అండ్ ఆలయానికి చెందిన ఆశ్రమాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచిత భోజనం ఇంకా స్టే కూడా లభిస్తుంది.